Hello all, TG CPGET 2025 response sheets అయితే రిలీజ్ చేశారు కదా. సో మీరు రెస్పాన్స్ షీట్స్ చెక్ చేసుకున్నారా? చెక్ చేసుకుంటే మీరు ఏ సబ్జెక్ట్ ఎగ్జామ్ రాసిర్రు, ఎన్ని మార్క్స్ వచ్చినాయి, మీ కేటగిరీ ఏంటి అనేది కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో మీ కేటగిరీని బట్టి, మీకు వచ్చిన మార్క్స్ని బట్టి, అంటే మీ కోర్సుకున్న డిమాండ్ని బట్టి, ఈ మూడింటిని బేస్ చేసుకుని మీకు యూనివర్సిటీలో సీట్ వస్తుందా, వస్తే ఏ యూనివర్సిటీలో సీట్ వస్తుంది అనేది నేను మీకు క్లారిటీ ఇస్తాను. ఇక వీడియోలోకి వెళ్తే మీకు ఎన్ని మార్క్స్ వచ్చినాయి, మీకు వచ్చిన మార్క్స్కి ఎంత ర్యాంక్ వస్తుంది అనేది చూద్దాం. సపోజ్ మనకి ఇట్లా రేంజ్ పెట్టుకుందాం ఒకసారి. సో నేను ప్రీవియస్ వీడియోలో చెప్పిన ఆల్రెడీ 60+ మార్క్స్ వస్తే ఏ కోర్స్ అయినా కానీ, అది ఆర్ట్స్ కోర్స్ కానీ, లైఫ్ సైన్సెస్ కానీ, ఏ కోర్స్ అయినా కానివ్వండి, మీది ఇంటిగ్రేటెడ్ కోర్స్ కానీ 60+ మార్క్స్ వస్తే మీకు యూనివర్సిటీలో సీట్ వస్తుంది. అందులోనూ ఉస్మానియా యూనివర్సిటీలో పక్కాగా వస్తుంది, అందులో నో డౌట్. సో అదే మీ మార్క్స్ 50+ అంటే 50 to 60 ఉన్నాయి అనుకోండి, 50 to 60 ఉంటే వస్తుంది, సీట్ వస్తుంది. సో నో డౌట్, అందులో కూడా నో డౌట్, మీరు సేఫ్ సైడ్ ఉన్నట్టే. వెబ్ ఆప్షన్స్ పెట్టుకున్నప్పుడు మీకు ఫస్ట్ ఫేజ్లో కాకపోయినా సెకండ్ ఫేజ్లోనైనా 50+ మార్క్స్ ఉన్న వాళ్ళకి, అంటే 50 to 60 ఉన్న వాళ్ళకి సెకండ్ ఫేజ్లోనైనా సీట్ వస్తుంది. బట్ పక్కాగా యూనివర్సిటీలో అయితే సీట్ వస్తుంది, అది కూడా ఉస్మానియా యూనివర్సిటీలోనే. అంటే మీకు ఇక్కడ 50+ ఉంటే పక్కాగా ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వస్తుంది, అందులో నో డౌట్. ఓకే, సో ఇప్పుడు 40 to 50 range, 40 to 50 range. So మీకు కూడా యూనివర్సిటీలో సీట్ వస్తుంది, రాదని నేను అంటలేను. కాకపోతే ఉస్మానియా యూనివర్సిటీలో రాకపోవచ్చు, ఛాన్సెస్ తక్కువ, ఛాన్సెస్ చాలా తక్కువ. ఎందుకంటే సో ఇక్కడ ఆల్రెడీ 50+ అబోవ్, 50 అబోవ్ ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉంటే, సో ఇక్కడ 40కి వచ్చేసరికి ఆల్రెడీ సీట్స్ ఫిల్ అయిపోతాయి. సో 50+ ఉన్న వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారనుకోండి, సో 40+ ఉన్న వాళ్ళు అంటే 40 to 50 ఉన్న వాళ్ళు, సో వీళ్ళ దగ్గరికి వచ్చేసరికి ఆల్రెడీ మీ కోర్సులో సీట్స్ ఫిల్ అయిపోతాయి ఉస్మానియా యూనివర్సిటీలో. సో అప్పుడు ఉస్మానియా యూనివర్సిటీ కాకుండా మిగిలిన యూనివర్సిటీస్ 40+ ఉంటే, 40 to 50 మధ్యలో ఉంటే మీకు కాకతీయ యూనివర్సిటీలో సీట్ వస్తుంది, శాతవాహనంలో సీట్ వస్తుంది. అంటే ఉస్మానియా యూనివర్సిటీ కాకుండా మిగిలిన అన్ని యూనివర్సిటీస్లో మీకు సీట్ వస్తుంది, no problem at all. So 50+ ఉంటేనే మిగిలిన యూనివర్సిటీస్లో కూడా సీట్ వస్తుంది అనే డౌట్ అక్కర్లేదు. 40+ ఉంటే మీకు ఏ యూనివర్సిటీలోనే సీట్ వస్తుంది, బట్ 50+ ఉంటే ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వస్తుంది. ఓకేనా? సో 40+ ఉన్నాయనుకోండి, no tension at all. Okay, కాకతీయలో వస్తుంది, శాతవాహనలో వస్తుంది, పాలమూరులో వస్తుంది, మహాత్మా గాంధీలో వస్తుంది. Okay, don't worry. A course అయినా పర్లేదు, అది లైఫ్ సైన్స్ కావచ్చు, ఆర్ట్స్ కావచ్చు, సోషల్ సైన్సెస్ కావచ్చు. ఓకేనా? రైట్. ఇప్పుడు విషయానికి వస్తే మరి ర్యాంక్ కార్డ్స్ ఎప్పుడు రిలీజ్ అవుతాయి అంటే, ప్రతిసారి కూడా CPGET conduct చేసిన ప్రతిసారి ప్రీవియస్ ఇయర్ కూడా ఎగ్జామ్ కండక్ట్ చేసిన, అంటే లాస్ట్ ఎగ్జామ్ ఉంటుంది కదా, సో లాస్ట్ ఎగ్జామ్ మనకు ఆగస్ట్ 11th అయిపోతుంది. ఆగస్ట్ 11th last exam అయిపోతే మనకు లాస్ట్ ఎగ్జామ్ అయిపోయినాక 20 డేస్లో ర్యాంక్ కార్డ్స్ అయితే రిలీజ్ చేస్తారన్నమాట. సో అంటే ఇప్పుడు మనకు ఆగస్ట్ లాస్ట్ వీక్ వస్తుంది. ఓకే, ఆగస్ట్ లాస్ట్ వీక్లో మనకు ర్యాంక్ కార్డ్స్ రిలీజ్ చేస్తారు. అయితే ఇక్కడ ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, మీకు రెస్పాన్స్ షీట్ చెక్ చేసుకున్నప్పుడు వచ్చిన మార్క్స్ ఫైనల్ కాదు. ఓకేనా?
ఓకే, ఎందుకు ఫైనల్ కాదంటున్నా అంటే మీకు ఆబ్జెక్షన్స్ రేజ్ చేసుకునే ఒక ఆప్షన్ ఉంది కదా. సో మీకు క్వశ్చన్ పేపర్లో అంటే రెస్పాన్స్ షీట్లో ఏ క్వశ్చన్తో అయినా ప్రాబ్లం ఉన్నా, అంటే క్వశ్చన్ తప్పు ఉంది, అసలు ఆ క్వశ్చన్ అవుట్ ఆఫ్ సిలబస్ అనుకున్నా, ఓకేనా, క్వశ్చనే తప్పు ఉంది, ఆ క్వశ్చన్లో ఇచ్చిన 4 ఆప్షన్స్ అసలు ఆ క్వశ్చన్కి అందులో రైట్ ఆన్సర్ లేదు, అందులో మల్టిపుల్ ఆన్సర్స్ రైట్ అవుతున్నాయి. సో అందులో ఏ ఆప్షన్ పెట్టినా, అందులో 4 ఆప్షన్స్లో ఏ ఆప్షన్ పెట్టినా కూడా రైట్ ఆన్సరే. సో ఇప్పుడు మీరు ఆబ్జెక్షన్ అనేది రేజ్ చేయాలన్నమాట. సో మీరు అబ్జెక్షన్ రేజ్ చేస్తే CPGET వాళ్ళు ఆ అబ్జెక్షన్ని చెక్ చేసి అవును ఈ స్టూడెంట్ రైట్ ఆన్సరే పెట్టిర్రు కానీ మనమే రాంగ్ అని చూపిస్తున్నాము రెస్పాన్స్ షీట్లో అనుకున్నప్పుడు అది వ్యాలిడ్ అబ్జెక్షన్ అయితే మీకు అక్కడ మార్క్స్ కలుస్తాయి. ఒకవేళ మీరు కొన్ని కొన్నిసార్లు రైట్ అంటే రైట్ పెట్టిన ఆప్షన్స్ రాంగ్ అయితే రాంగ్ పెట్టిన ఆన్సర్స్ కూడా రైట్ అని మీకు రెస్పాన్స్ షీట్లో చూపిస్తారు. ఎందుకంటే అది కీలో మిస్టేక్స్ ఉండడం, అంటే ప్రిలిమినరీ కీ, ఓకేనా, మాస్టర్ కీలో మిస్టేక్స్ ఉంటే సో అట్లా మీకు రైట్ అయినా రాంగ్ అని, రాంగ్ అయినా రైట్ అని చూపిస్తుంది. సో అట్లా మీకు రెస్పాన్స్ షీట్లో వచ్చిన మార్క్స్ ఫైనల్ కాదు. సో ఇప్పుడు అబ్జెక్షన్స్ అన్ని కన్సిడర్ చేసి మళ్ళీ ర్యాంక్ కార్డ్ రిలీజ్ చేస్తారు కదా. సో 20 డేస్లో ర్యాంక్ కార్డ్ రిలీజ్ చేస్తారని చెప్పినా కదా. సో ఈ ర్యాంక్ కార్డ్లో మీ మార్క్స్ ఉంటాయి, at the same time rank కూడా ఉంటుంది. సో ఈ ర్యాంక్ కార్డ్లో రెస్పాన్స్ షీట్లో వచ్చిన మార్క్స్ ఉండొచ్చు, అంటే రెస్పాన్స్ షీట్లో సపోజ్ మీకు 58 మార్క్స్ వచ్చినాయి అనుకోండి, సో ర్యాంక్ కార్డ్లో కూడా 58 మార్క్సే ఉండొచ్చు. బట్ అబ్జెక్షన్స్ రేజ్ చేయడం వల్ల ఒక 2 మార్కులు పెరగొచ్చు. అంటే ఎందుకు పెరగొచ్చు, మీరు రైట్ పెట్టిన వాళ్ళు రాంగ్ అని చూపిస్తే, సో ఆ రైట్ పెట్టిన రాంగ్ అని చూపించారు కాబట్టి వాటిని కూడా మీకు ర్యాంక్ కార్డులో యాడ్ చేసి చూపిస్తారు మార్క్స్. సో 58 వచ్చినాయి కాబట్టి సో ప్లస్ 2 మార్క్స్, అంటే ఒక 2 క్వశ్చన్స్ మీకు మళ్ళీ రైట్ అయినాయి. సో అప్పుడు 60 మార్క్స్ అవుతాయి. ఓకే, అదే మీరు రాంగ్ పెట్టిన రైట్ అని చూపించారు అనుకోండి రెస్పాన్స్ షీట్లో, ఒక 2 క్వశ్చన్స్ మీరు రాంగ్ పెట్టిర్రు బట్ రైట్ అని చూపెట్టిర్రు. సో ఇప్పుడు ఏమవుతుంది, ఆ 2 క్వశ్చన్స్ని మైనస్ చేస్తారు. మైనస్ అంటే 58 వచ్చినాయి కాబట్టి మీకు రెస్పాన్స్ షీట్లో ఒక 2 మార్క్స్ మీకు మైనస్ చేసి అంటే 56 మార్క్స్ వస్తాయి మీకు ర్యాంక్ కార్డులో. అందుకనే రెస్పాన్స్ షీట్లో వచ్చిన మార్క్స్ ఫైనల్ అయితే కాదు. అండ్ మనకు యూనివర్సిటీలో సీట్ రావాలి అంటే యూనివర్సిటీలో సీట్ దేన్ని బేస్ చేసుకుని ఇస్తారంటే మార్క్స్ని బేస్ చేసుకుని కాదు, మార్క్స్ని బేస్ చేసుకుని కాదు, మార్క్స్ని బేస్ చేసుకుని ర్యాంక్ కార్డ్స్ ఇస్తారు కదా, ర్యాంక్ కార్డ్స్లో ర్యాంక్స్ ఉంటాయి. సో ఈ ర్యాంక్ని పట్టుకొని ఈ ర్యాంక్ని బేస్ చేసుకునే మీకు యూనివర్సిటీస్లో, సబ్ క్యాంపస్లలో, ప్రైవేటు, గవర్నమెంట్ కాలేజెస్లో సీట్ అలాట్ చేస్తారన్నమాట. సో ఇప్పుడు ఎన్ని మార్క్స్కి వస్తే అంటే ఎన్ని మార్క్స్ వస్తే ఎంత ర్యాంక్ వస్తుంది అంటే మీ ర్యాంక్ అంటే మీ మార్క్స్ 50 అబవ్ ఉన్నాయనుకోండి, 50 లేదా 55 ప్లస్ ఉన్నాయనుకోండి మీ మార్క్స్. సో ఇప్పుడు మీ ర్యాంక్ 100 లేదా 150 లోపు ఉంటుంది. అర్థమవుతుంది కదా? 50 లేదా 55 ప్లస్ మార్క్స్ ఉంటే 100 లేదా 150 లోపు ర్యాంక్ ఉంటుంది. 100 లేదా 150 లోపు ర్యాంక్ ఉందనుకోండి యూనివర్సిటీలో సీట్ వస్తుంది, అది కూడా ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వస్తుంది. అదే మీ మార్క్స్ బిలో 50 అంటే ఎబో 40, 40 to 50 మధ్యలో ఉందనుకోండి మీ ర్యాంక్ 300 400 దాకా పోతుంది. అర్థమవుతుంది కదా? సో 100 లోపు లేదా 150 లోపు ర్యాంక్ ఉంటే ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వస్తుంది, అది ఏ కోర్స్ అయినా కానీ. ఇన్ కేస్ ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ రాలేదు అంటే 100 లోపు ఉన్న 150 లోపు ర్యాంక్ ఉన్న ఉస్మానియా యూనివర్సిటీ సీట్ రాకపోతే ఉస్మానియా యూనివర్సిటీ సబ్ క్యాంపస్లు ఉంటాయి కదా, Nizam college, Saifabad, Secunderabad PG college, వాటిల్లో సీట్ వస్తుంది.
ఇన్ కేస్ వాటిల్లో కూడా రాలేదు, సో ఇప్పుడు కాకతీయ యూనివర్సిటీ ఉంది కదా, కాకతీయ యూనివర్సిటీలో సీట్ వస్తుంది. అండ్ ఇంకొక ముఖ్యమైన విషయము, సో ఇప్పుడు మీ ర్యాంక్ 300, 400, 500 అట్లా ఉందనుకోండి, మీకు సీట్లు రావని కాదు, మీకు కూడా యూనివర్సిటీలో సీట్ వస్తుంది. కాకపోతే ఉస్మానియా యూనివర్సిటీలో కాకుండా కాకతీయ యూనివర్సిటీ, శాతవాహన యూనివర్సిటీ అట్లా సీట్స్ వస్తాయి. బిలో 1000 ఉందనుకోండి మీ ర్యాంక్, అంటే 900, 800, 700 ర్యాంక్ అట్లా ఉందనుకోండి, మీకు కూడా యూనివర్సిటీలో సీట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. మీకు కూడా యూనివర్సిటీలో సీట్ వచ్చే ఛాన్స్ ఉంటుంది. కాకపోతే ఉస్మానియా యూనివర్సిటీ కాకుండా మిగిలిన యూనివర్సిటీస్, మిగిలిన 7 యూనివర్సిటీస్ ఉన్నాయి కదా, పాలమూరు, శాతవాహన, కాకతీయ, మహాత్మా గాంధీ, ఓకేనా? సో వీటిల్లో సీట్ వస్తుంది. కాకపోతే ఎక్కడ సీట్ వస్తుందో మనం చెప్పలేం, ఓకేనా? సో ఇదన్నమాట. మీకు ఎంతో కొంత క్లారిటీ వచ్చి ఉంటుంది. ఎన్ని మార్క్స్ వస్తే ఎంత ర్యాంక్ వస్తుంది? 55+ మార్క్స్ ఉంటే మీకు 100 లేదా 150 లోపు ర్యాంక్ ఉంటుంది, ఓకేనా? 100 లేదా 150 లోపు ర్యాంక్ ఉంటుంది, అప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ వస్తుంది. అదే 40 to 50 marks వచ్చినాయి అనుకోండి, 40 to 50 marks వచ్చినాయి అనుకోండి, అప్పుడు మీ ర్యాంక్ 400 దాకా పోతుంది. సో 400 దాకా ర్యాంక్ పోయింది అనుకోండి, అప్పుడు ఉస్మానియా యూనివర్సిటీలో సీట్ రాదు, పక్కా రాదు, ఓకేనా? అప్పుడు ఇంతకుముందు నేను ఇప్పుడు క్లారిటీ ఇచ్చిన కదా, సో దాని ప్రకారం మిగిలిన యూనివర్సిటీస్లో సీట్ వస్తుంది, అంతేగాని యూనివర్సిటీలో సీట్ రాకపోవడం అంటూ ఉండదు. సో ఎప్పుడైతే మీ ర్యాంక్ 1000 దాటిపోతుందో, 1000 దాటి అంటే మీ సబ్జెక్ట్లో 1000 దాటి 2000, 3000, 4000 ఇట్లా ర్యాంక్ వచ్చింది అనుకోండి, అప్పుడు ఏ యూనివర్సిటీలో సీట్ రాదు. ఇంకా ఉస్మానియా కాదు, శాతవాహన, పాలమూరు, కాకతీయ, తెలంగాణలో ఉన్న ఏ యూనివర్సిటీలో సీట్ రాదు 1000+ ర్యాంక్ వచ్చిందంటే. ఇన్ కేస్ మీకు ఏమైనా స్పెషల్ సర్టిఫికేట్స్, స్పెషల్ కోటా ఉంటే, and like NCCC certificate, and అట్లనే మీకు ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్ అయ్యి ఉండి, లేదా పిహెచ్ క్యాండిడేట్స్, ఓకేనా, ఓసీ, ఈడబ్ల్యూఎస్ కేటగిరీ, సో ఇట్లా ఉంటే మీకు కొంచెం ఎక్కువ ర్యాంక్ ఉన్నా కూడా యూనివర్సిటీలో సీట్ వస్తుంది, రైట్? ఇంకా నేను చెప్పాల్సిన ఏమైనా ఉన్నాయా? ఓవరాల్గా మొత్తం అయితే చెప్పేసిన. అండ్ ఇంకొకటి 3000 అంటే ఇప్పుడు నేను చెప్పినట్టుగా 1000+ ర్యాంక్ ఉంటే మీ కోర్సులో 1000+ ర్యాంక్ ఉన్నాయి అనుకోండి, సో ఇంకప్పుడు ఏ యూనివర్సిటీలో సీట్ రాదు, ఇన్ కేస్ మీకు స్పెషల్ కేటగిరీ, స్పెషల్ రిజర్వేషన్ ఉంటే తప్ప. అండ్ ముఖ్యమైన విషయం ఏంటంటే అప్పుడు మీకు ఏమవుతుందంటే ప్రైవేట్ కాలేజెస్ దిక్కవుతాయి, ఇంకా ప్రైవేట్ కాలేజెస్లో జాయిన్ అవ్వటమే, లేదా మీ ఇంటి దగ్గర లోకల్ గవర్నమెంట్ కాలేజెస్ ఉంటాయి కదా, లోకల్ గవర్నమెంట్ కాలేజెస్, సో అట్లాంటి చిన్న చిన్న గవర్నమెంట్ కాలేజెస్లో లేదంటే ప్రైవేట్ కాలేజెస్లో జాయిన్ అవ్వటమే, ఇంకా అంతకుమించి ఇంకో ఛాన్స్ ఉండదు. సో ఇది ఓకే, చెప్పదలుచుకున్న విషయాలు అన్నీ కూడా చెప్పేసిన. మీకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. Okay, right, that's all for now. Thanks for watching. Stay tuned to our channel Science Feeds. No noise, only voice.